ఇప్పుడు నేను పొట్ట తగ్గడానికి ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. నిమ్మకాయ అర్ధబద్ద తీసుకోండి, చిన్న చిన్న ముక్కలు చేయండి. అల్లము ఒక చిన్న ముక్క తీసుకోండి, దానికి చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. పసుపు ఒక కాలు స్పూన్ వేయండి, అంటే రెండు చిటికెనులు. దాల్చిన చెక్క కొన్ని పీసులు తీసుకోండి, వేసి ఒక గ్లాస్ నీటిలో ఇవన్నీ వేసి బాగా మరిగించండి. హాఫ్ వరకు మరిగించాలా అంటే అర్ధ గ్లాస్ వరకు బాగా మరిగించండి. వడగట్టి గోరువెచ్చగా అయిన తర్వాత మీరు ఒక స్పూను తేనె కలపండి. డైలీ ఇలా పరగడుపున తాగండి, పొట్ట బాగా తగ్గుతుందండి. ఖచ్చితంగా పొట్ట తగ్గేదానికి ఈ చిట్కా బాగా పనిచేస్తుందండి. మీరు ఈ చిట్కా నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.